చెప్పగానే మాకు టైం కేటాయించిన గౌరవ ఎమ్మెల్యే గారికి మరియు వివిధ పాఠశాల యాజమాన్యాలకి, ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకి మరియు మిర్యాలగూడ పట్టణ పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మిర్యాలగూడ పోలీస్ ద్వారా, ప్రెస్ మీడియా మిత్రులకు కూడా మా తరఫున మిర్యాలగూడ పోలీస్ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటు కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
ఇప్పుడు ఈ ఎస్ఏ రైటింగ్లో మీరు ఏం రాశారో ఒక 2 నిమిషాలు ఇక్కడ చెప్పాలి మనం.
రాసింది ముఖ్యంగా డ్రగ్స్ రెండు రకాలు, ఒకటి మంచి డ్రగ్, ఒకటి హార్మ్ఫుల్ డ్రగ్. మంచి డ్రగ్ ఏంటంటే డాక్టర్స్ మనకి ప్రిస్క్రైబ్ చేస్తారు కదా మెడిసిన్స్కి, అది మనం మన రోగాల్ని రోగాలు తగ్గించుకోవడానికి వాడేది మంచి డ్రగ్. పిచ్చి డ్రగ్ ఏంటంటే మనం ఏదో ఆనందం వస్తుంది, ఒక్క నిమిషం 2 నిమిషాల కోసం వచ్చే ఆనందం కోసం మన జీవితం మొత్తం వేస్ట్ చేసుకుంటాం, అది ఇంకొక డ్రగ్. మనకి రెండు రకాల డ్రగ్స్ ఉంటాయి.
డ్రగ్స్ గట్టిగా చెప్పాలి అందరూ కూడా. Say no to drugs. మళ్ళా say no to drugs. Okay.
రాబాకండి. వాళ్ళు స్పెషల్ డ్రైవ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు. ఎవరైనా సరే 11 తర్వాత అవుపడితే వాళ్ళని తీసుకొచ్చి లోపలికి తీసుకొచ్చి కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి రేపు ఉదయం పంపించడం జరుగుతుంది. దయచేసి పూర్తి సహాయ సహకారాలు అందించండి. ఎనీ ఎమర్జెన్సీ మెడికల్ డిపార్ట్మెంట్ కానీ మెడిసిన్ సంబంధించిన వాటికైతేనే బయటికి రండి. ఎందుకంటే ఈ స్పెషల్ డ్రైవ్లో గంజాయి వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా ఫ్రెండ్స్తో పాటు తిరుగుతున్నా మీరు వాళ్ళతో పాటు మీరు కూడా బలైపోతారు, మీ జీవితం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి కంపల్సరిగా ప్రతి ఒక్క యువత ఈ మెసేజ్ ఇళ్లల్లో ఇచ్చి మీ తోటి స్నేహితులు కూడా చెప్పి దయచేసి పోలీసు వారికి సహకరించవలసిందిగా ప్రతి ఒక్క యువతని, ప్రతి ఒక్క అధికారులని, ఉద్యోగస్తుల్ని అందరినీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం పెడుతూ ప్రతి ఒక్కటి డిపార్ట్మెంట్కి మనం ఎంత సహకరిస్తే వాళ్ళు మనకు అంతకన్నా ఎక్కువ సహకరిస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. Thank you, ధన్యవాదాలు.